కాదు, నేనే ఫస్ట్ వచ్చిన. నేనే ఫస్ట్ వచ్చిన. నేనే ఫస్ట్.
Sit down.
Thank you, madam.
అందరు పిల్లలు క్లాస్కి వచ్చినట్టేనా?
క్లాసే రాలేదు మేడం.
అదే ఎందుకు రాలేదు?
మాకేం తెలుసు? ఆమె ఏమన్నా మా ఇంటికాడ ఉంటుందా?
ఏమైందని గట్లా అంటున్నావు? మీరు ఇద్దరు ఫోన్ చేసుకొని మాట్లాడుకుంటారు కదా అక్క అక్క అని.
ఆమెకు నాకు లొల్లైంది, అత్తేంది రాపోతేంది.
అవురా ఋషి, అందరు వచ్చిందని అని అంటే లాస్య రాలేదు అని అన్నది ఎవరు?
రాలేదు అను నాది పాపం అని.
ఎవరు అత్తేంది రాపోతేంది, క్లాస్ మొదలు పెడదాం.
ఆ అమ్మ, ఆ ఆవు, ఈ ఇల్లు, ఈ ఈగ. ఆ అమ్మ, ఆ ఆవు.
ఏమైందే ఏమైందే
అమ్మ అంటే నాకు ఇంటికాడ ఇంటికాడ
ఏమైంది ఏమైంది అసలు? అమ్మతోని ఆడుకున్నవాయే?
కాదు, ఇంటికాడ ఆడుకొని బొమ్మ బయట పెట్టిన, ఎవరన్నా ఎత్తుకపోతారేమో అని.
నీ సగం చదువు నీ ఏడ్చటానికే అయ్యేటట్టున్నది.
టీచర్ టీచర్ మేక మంచిగా దంచింది, ఇప్పుడు టీచర్ దంచాలి.
ఏ ఊకోర్రి ఊకోర్రి.
ఓ హనీ, నన్ను దంచాలంటున్నావు, ఫస్ట్ నిన్ను దంచాలి. నేనేం చేసినా నన్ను అంటున్నావు?
ఏ ఊకోర్రి ఊకోర్రి.
ఆ, లొలికి వాళ్ళు అయిందా? అవును కానీ మీ అమ్మ ఎందుకు కొట్టింది మరి?
జామకాయల కోసం చెట్టెక్కి జారిపడ్డ టీచర్, అందుకే మా అమ్మ కొట్టింది.
టీచర్ అన్న అబద్ధాలు చెప్తున్నావు.
నీకెట్లా తెలుసు?
ఆమె ఎక్కింది మా జామ చెట్టే టీచర్, మా జామకాయలే దొంగతనం చేసింది.
మంచిగా అయింది ఆ చెట్టు కట్టె మంచిగా.
అడిగి తెంపాలే గాని దొంగతనం చేస్తారా? కాయలు తెంపద్దు.
కాదు టీచర్, వాళ్ళ ఇంట్లో ఎవ్వరు లేరు, బయట ఉన్న ముసలమ్మ చెప్పి తెంపిన.
ఆ ముసలమ్మకు చెవులు వినబడాయని ఆ ముసలమ్మకే చెప్పినా?
కాదు, కళ్ళు కనిపించాయని ఆ ముసలమ్మ చెప్పిన.
కాదు, ఆమె చెవులు కూడా వినబడాయి, నీకు తెలుసా?
నేను దొంగతనం చేసిన అని మరి మా అమ్మకి ఎవరు చెప్తారు?
నేనే చెప్పిన మీ అమ్మకి.
ఎందుకు నా మీద పగనా?
నాకేం తెలుసు, నేను బంగ్లా పై నుంచి దిగుతుంటే నీ చేతిలో జామకాయలు కనిపించు.
మా అమ్మకి చెప్పి నువ్వేనా?
అవును నేనే.
అయితేనే గాని ఎన్ని జామకాయలు దొంగతనం చేసినావు?
టీచర్, ఒకటే.
ఒక్క జామకాయ కొరకే దెబ్బలు తిన్నావా?
లేదు టీచర్, నాకు తెలుసు, బాగానే తెంపుకుంటది.
లేదు మేడం, ఒకటంటే ఒకటి, కావాలంటే హనీని అడగండి.
చెప్పు అని.
ఇగో మొన్న మేడం, మొన్న ఆ వానకు జామకాయ కింద పడుతుంది అనుకున్నా, లాస్ట్ చేతిలో పడ్డది.
మీ అమ్మకి చెప్పలేదా ఈ విషయం అంతా?
ముసలిబాబు కాడి నుంచి చెప్పింది, కానీ హనీ నన్ను అడుగుతా అయిపో అంత హనే చేసింది.
మంచిగా చేసి
అని వాళ్ళ అమ్మ ఏమన్నది మరి?
వాడ చుట్టూ తిరుక్కుంటా చింత బార్గకు చింతాకు రాలేదాకా కొట్టింది.
సైలెన్స్.
ఏయ్, ఎందుకు నవ్వుతుర్రు?
నీకు తాకిన ఒక్క దెబ్బకే అని నాలుగు వాడలు ఉరికినావు, అందుకే నవ్వినావు.
ఓ పిల్ల, అంతా నువ్వు చేయబట్టే. నీ పులగా ఎప్పుడు తిండి మీదే. మీ అమ్మ బాగా కొట్టిందని అడుగుతలేవు, జామకాయలు కావన్నా?
ఇంతకు తిన్నావాలే?
ఇంకెక్కడ జామకాయ? పట్టుకొని రాగా కుక్కలేక పడ్డాయి. భయంతో నూరికేసరికి జారిపడ్డా.
మరి జామకాయ?
ఆగురా చెప్తా, మూర పడ్డది.
లాస్య.
ఏ పొగ తాగకు, పోతావు.
సైలెన్స్.
పొగ ఎవడు తాగిండు? సిగరెట్ తాగుతున్నా.
ఇవాళ లాస్యలొల్లి జామకాయలొల్లి కాబట్టి క్లాసు చెప్పకుండా అయిపోయింది. సప్పుడు గంట బ్యాగులు పట్టుకునే వాళ్ళు ఇంటికాళ్ళు వెళ్ళిపోయి.